ఎస్ఎల్బీసీపై పచ్చి అబద్ధాలాడుతున్న మంత్రి జూపల్లికి మాజీ మంత్రి V Srinivas Goud strong counter.
మీరు వస్తున్నారు, గెస్ట్ హౌస్లో కూర్చుంటున్నారు. గెస్ట్ హౌస్లో కూర్చున్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని హరీష్ రావు గారు ఇరిగేషన్ మంత్రిగా చేసినాను. మా హయాంలో మూడు వందల ఫీట్ల పైగా టన్నల్ మీద దోయిన అనుభవం ఉంది. ఇలాంటి టన్నల్ కూలిపోతే దాన్ని ఇమ్మీడియట్గా మరమ్మతులు చేసి టన్నల్ కంప్లీట్ చేసినటువంటి చరిత్ర అనుభవం నాకు ఉంది. కాళేశ్వరంలో కావచ్చు, పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టులో కావచ్చు, నా అనుభవంతో నేను చెప్తా. నేను తొందరగా చేద్దాం, లేట్ అయితే వాళ్ళు చనిపోతారు ఎనిమిది మంది. నా అనుభవాన్ని పంచుకుందామంటే పక్కనే ప్రెస్ మీట్ పెట్టినాం. ప్రెస్ సాక్షిగా మేము కొట్లాడనీకి పోలేదు, ఎలాంటి గొడవలు చేయనీకి పోలేదు. ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మేము బాధ్యత గల వ్యక్తులుగా మేము అక్కడ పోయి మాట్లాడదామంటే కూడా కనీసం మాట్లాడడానికి కూడా మమ్మల్ని ఆహ్వానించలేదు. మేము పల్లెత్తు మాట కూడా లేదు. వారి టైం అవుతుంది, మాకు తెలుసు. హెలికాప్టర్ మళ్ళీ ఐదున్నరకు వెళ్ళాలా, వచ్చిండ్రు, ఉదయం హెలికాప్టర్లు వచ్చిండ్రు, గెస్ట్ హౌస్లోనే ఉన్నారు వాళ్ళు. మళ్ళీ ఐదు గంటలకు హెలికాప్టర్ లేవాలి, చీకటి అయితే నడవదు, ముందు పోయి మాట్లాడదామని చెప్పి మేము పోయినాం. అయినా మమ్మల్ని లెక్క చేయలేదు, పిలవలేదు, మాట్లాడలేదు. మాట్లాడకపోగా ఇవాళ jupally krishna rao గారు ఏమంటారంటే, ఆయన మొన్నటి వరకు మా మా గవర్నమెంట్లో ఉన్నాడు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు మేము అక్కడ పోయినాం. ఆయన మాట్లాడతారు రెండు వందల మీటర్లు కూడా దొవ్వలేదని. దానికి మరి దేనికైనా సిద్ధమా వారు? రాజకీయాల నుంచి వారు తప్పుకుంటారా, లేకపోతే హరీష్ రావు గారు తప్పుకుంటారా? మేమందరం తప్పుకుంటాం, మా తప్పు అయితే వారు తప్పుకోమనండి, మంత్రి పదవులను తప్పుకోండి, లేకపోతే రాజకీయాలు తప్పు మేము తప్పుకుంటాం. పన్నెండు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు టన్నెల్ మేము తోగినాం. వారు మంత్రిగా ఉండి వారు కూడా వచ్చిండ్రు. అంటే ప్రాజెక్టుల మీద ఎంత అవగాహన ఉంది చెప్పండి వాళ్ళకు. పన్నెండు కిలోమీటర్లు అంటే పన్నెండు వందల పన్నెండు వేల మీటర్లు. పన్నెండు వేల మీటర్లు మేము తవ్వితే పన్నెండు మీటర్లు కూడా తవ్వలేదంటారు, రెండు వందల మీటర్లు కూడా తవ్వలేదని చెప్తారు. మరి పన్నెండు మీరు అన్న ప్రకారము రెండు వందల మీటర్లు కూడా తవ్వలేదన్నారు కదా, మేము పన్నెండు రెండు వందలు కాదు పన్నెండు వేల మీటర్లు తవ్వినాం. దానికి మీరు సిద్ధమా? మీరు మూడు వేల మూడు వందల రూపాయలు మీరు ఖర్చు చేస్తే మేము మూడు వేల తొమ్మిది వందల రూపాయలు ఖర్చు చేసినాం. తొమ్మిది వందల కోట్లు, మూడు వేల మూడు వందల కోట్లు మీరు ఖర్చు చేస్తే తొమ్మిది సంవత్సరాల్లో మేము కరోనా రెండు సంవత్సరాలు వచ్చినా, రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా, ఆర్థికంగా ఇబ్బందులున్నా మేము ఆ ప్రాజెక్టుకు మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేయడం జరిగింది. కేసీఆర్ గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంది కనుకనే అయినా ఈ ప్రాజెక్టు మీరు తప్పు డిజైన్ చేసిండ్రు, ఇంత పెద్ద టన్నల్ అనేది తప్పు అని ఆనాడే కేసీఆర్ గారు చెప్పిండ్రు. అయినా జానారెడ్డి గారు, మరి చాలామంది పెద్దలు, మా ప్రాంతానికి నీళ్ళు రావాలంటే ఎస్ఎల్బిసి ఫిఫ్టీ పర్సెంట్ పైన కంప్లీట్ అయింది, మీరు చేయాలంటే దాన్ని కంప్లీట్ చేయడానికి మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టి హరీష్ రావు గారిని పంపించి పర్యవేక్షించి మీ రన్నింగ్ మీ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులు చేసి ఒకవైపు కేఎల్ఐ కావచ్చు, బీమా కావచ్చు, అవన్నీ ప్రాజెక్టులు కంప్లీట్ చేస్తూ కోయిల్ సాగర్ నుంచి మీరు ప్రారంభించినటువంటి రెండు వేల ఐదులో ప్రారంభించినటువంటిది నత్తనడకగా నడుస్తున్నటువంటి ఆ ప్రాజెక్టుకు మీకన్నా ఎక్కువగా మీ తొమ్మిది సంవత్సరాల్లో మీరు పనిచేసిన దానికన్నా ఎక్కువగా ఖర్చు పెట్టి మేము ప్రయత్నం చేస్తే ఇవాళ మీరు ఇన్ని ఇన్ని అబద్ధాలా? నోరు తెరిస్తే మీరు నోరు తెరిస్తే పూర్తి అబద్ధాలే. ముఖ్యమంత్రి గారు కనీసం దాని మీద సమీక్ష చేయాల్సిన అవసరం ఉండే, అక్కడికి రావాల్సిన అవసరం ఉండే ప్రాజెక్టు దగ్గరికి. సొంతం జిల్లా కదా, సొంతం జిల్లాలో ఈ సంఘటన జరిగినప్పుడు ఇమ్మీడియట్గా ఆ జిల్లాకు రావాలి, పూర్తి అధికారుల దగ్గర సమీక్షించాలి. ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు మొదటి అంశము వీళ్ళు ఎట్లయినా రక్షించాలి సార్ అని చెప్పి అడగాల్సిన అవసరం ఉండే. మంత్రిగా మీ బాధ్యత, వీరు ప్రతిపక్షం మాట్లాడినప్పుడు మీరు దానిలో ఏమన్నా ఉంటే మంచి చెడులు, చెడు ఉంటే మీరు పక్క పెట్టండి, మంచిని స్వీకరించాలా. మీరు కలవడానికి కలవనియరు, మాట్లాడడానికి ఒప్పుకోరు. ఇన్ని అబద్ధాలు చెప్తే మీరు జూపల్లి గారు మంత్రిగా ఉండి వారు అక్కడ వచ్చి కూడా పన్నెండు వేల మీటర్లు తోయిందాన్ని కూడా లేదని చెప్తే, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిందని కూడా కాదని చెప్తే, పైగా ఇన్ని అభండాలా, ఈ రకమైనటువంటి మాటలా?
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.